ఫాదర్గా మీరు మీ మీ దగ్గర నుంచి మీ పిల్లలు ఈ పాయింట్లు నా దగ్గర నుంచి అబ్జర్వ్ చేసి వీళ్ళు నేర్చుకుంటే మంచిది, వీళ్ళకి హెల్ప్ అవుతుంది అని అనిపించేవి మీకు ఏమైనా ఉన్నాయి సార్ పర్సనల్గా? క్యాచ్ చేయలేదు వాళ్ళు మన
నా దగ్గర నుంచి ఇది నేర్చుకోవాలి అనేంత గొప్ప పాయింట్ నా దగ్గర ఉంటే కదా.
అదే అడుగుతున్నా.
అదేం లేవు, నాకన్నా పిల్లలు చాలా బెటర్గా ఉన్నారు తీసుకుంటే. కాకపోతే నేను ఒకటే పిల్లల దగ్గర నుంచి నా ఎక్స్పెక్టేషన్ పిల్లల నుంచి నేను ఏం ఆశిస్తాను చెప్తాను నేను. ఇది చాలా ఇంపార్టెంట్ కమ్యూనికేట్ చేయాల్సి. నా పిల్లలు ఎంత సక్సెస్ అయ్యారు, నాకు ఎంత పేరు తీసుకొచ్చారు, ఫ్యామిలీకి ఏ రేంజ్ ఆఫ్ ఇది అయ్యారు, వాళ్ళ జీవితాలు ఎంత సాధించారు, ఒక ఇనిషియల్గా ఏదైనా ఆలోచించే ఉండే. కానీ ఇప్పుడైతే అసలు I never think. అసలు నా పిల్లలు ఏదైనా సక్సెస్ అయినా వాళ్ళే ఎంజాయ్ చేస్తారు, తప్పు చేస్తే వాళ్ళే ఇదవుతారు. కానీ నాకు కావాల్సింది ఏంటంటే, are my children happy or not? నా కొడుకు నా కూతురు సంతోషంగా లేని రోజున, హ్యాపీగా లేని రోజున, వాళ్ళు ఒక సూపర్ స్టార్లు అయితే నాకేంటి, సూపర్ ప్రొడ్యూసర్స్ అయితే నాకేంటి, సంతోషంగా లేని నా కూతురు, సంతోషంగా లేని నా కొడుకు, హ్యాపీనెస్ లేని వాళ్ళు ఏ రేంజ్కి వెళ్తే నాకేంటి, ఏమక్కర్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, అదే అంతే.
అదే రేంజ్
నాకు అది చాలా ఆనందాన్ని. నువ్వు హ్యాపీగా ఉన్నా నా కొడుకు అన్నా నా కూతురు అన్నా, that is my biggest gift. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను అదే చెప్తాను పిల్లలకి. అండ్ ఏ తండ్రి కూడా పిల్లల దగ్గర నుంచి నువ్వు ఇంత అవ్వాలి, ఇది సాధించాలి, ప్రపంచంలో సాధిస్తేనే గొప్పోడు కాదు, మనిషిగా పుట్టడమే అదృష్టం, అది చాలు, అంతకన్నా గొప్ప అచీవ్మెంట్ ఏది.
దాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలు.
సద్వినియోగం చేసుకోకపోతే నీ కర్మ ఏదైనా సరే. కానీ ఫస్ట్ పాయింట్, నీ పిల్లవాడు, నీ కూతురు, కొడుకు కూతురు సంతోషంగా లేని రోజున నువ్వెన్ని కోట్లు ఉన్నానని వాళ్ళకి ఎంత కోట్లు ఉన్నా సరే వేస్ట్. నీ కొడుకు సంతోషంగా ఉన్నాడు, డబ్బులు లేవు, అది ఇదిగో ఏదో చేస్తాం, ఏదో పని చేసుకున్నాం, సంతోషం. సో నీ పిల్లలు సంతోషంగా లేని రోజున నీ ఏ అచీవ్మెంట్ ఏది కూడా వేస్ట్.
ఎస్,
అందుకనే పేరెంట్స్ ముఖ్యంగా ఆలోచించాల్సి అదే అంటారు, let your children be happy. నా బిడ్డ, నా కొడుకు, నా కూతురు సంతోషంగా బతకాలి. అదే purpose of life is to live happy. అంటే అది పర్పస్ అని కాదు, అదే ఉండాలి, వేరే ఆప్షన్ లేదు నీకు. ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక మహానటి సావిత్రి ఉంది, ఎంత గొప్ప నటి ఆవిడ, ఏమి ఆవిడ సాధించినటువంటి ఎంత పర్ఫార్మెన్స్ అంటే ఆవిడ లైఫ్లో ఎక్కడ హ్యాపీనెస్ ఉంది?
ఏమైనా సంతోషం ఉందా? ఒకవేళ వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదరే బతికుండి ఉంటే ఆవిడ ఈ కష్టాలు పడితే ఎంత బాధపడి ఉండేవాడు ఆయన. అదేవిధంగా ఒక ప్రముఖుడైనటువంటి ఒక హీరో తన కొడుకు కష్టాలు పడిపోయో లేకపోతే సరిగ్గా కాకపోతే బాధపడుతుంటే ఆడి ఎంత పెద్ద హీరో అయినా కొడుకు నేను చేయలేకపోతే బాధ ఆ తండ్రికి ఎంత ఉంటుంది. అందుకని don't expect anything from children. Children ఇది సాధించాలి అని పెట్టద్దు. అరే హ్యాపీగా ఉండండి రా, మీకు నేనున్నాను మీకు అంటే నేను ఏమంటానంటే, నాకు ఇక్కడే ఖలీల్ జిబ్రాంది ఒకటి ఉంది, పిల్లలు నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదంటాడు. పిల్లలు నీ నుంచి వచ్చాడు కానీ నీకు చెందిన వాళ్ళు కాదు. వాళ్ళదంటూ ఒక ప్రపంచం ఉంటుంది. ఆ ప్రపంచంలోకి లైఫ్లో కూడా ఎప్పుడు తొంగి చూడలేవు, కానీ వాళ్ళు నీ ప్రపంచంలో ఉండగలరు. బాణం విల్లు నుంచి బాణం ఒకసారి రిలీజ్ అయితే ఇంకా ఆ బాణం విల్లుకు చెందదు, అది సపరేట్. పిల్లలు అంతే, వాళ్ళు జీవితేచ్ఛపు బిడ్డలు. నీ బిడ్డలు నీకు పుట్టారు తప్ప అది లైఫ్ వాళ్ళని వేరే చోట తీసుకెళ్తుంది. So respect them, protect them, take responsibility of their protection. నీ దగ్గర డబ్బులుంటే వాళ్ళ ఎకనామికల్గా వాళ్ళని సెటిల్ చేయటం, వాళ్ళు సంతోషంగా ఉంటాను చూడు, అంతే తప్ప నువ్వేదిరా సాధించలేకపోయావు, ఏదా పాస్ అవ్వలేవు. నాకు అందుకని బాధ ఎక్కడ వేస్తుంటే, ఇవాళ ఎంతోమంది తల్లిదండ్రులు చూస్తారు, వాడు 2.5 ఏళ్ళు దాటవు, 3 ఏళ్ళు దాటవు, వాడిని స్కూల్లో వేసేస్తారు, వాడికి టార్గెట్లు పెట్టేస్తారు. 7th class నుంచే ఐసెట్, ఇన్సెట్, ఏ పరిమాణ ఎగ్జామ్స్ రాయిస్తారు.
అవును అవును.
అరే పెరగనీరా బాబు, నీ కొడుకుని స్వేచ్ఛగా పెరగనీరా. గొప్ప గొప్ప వాళ్ళని చెప్పుకుని వీళ్ళందరూ కూడా పెద్ద చదివారేంటి? ఎవరన్నా చదివారా? హ్యాపీ అలా బ్రహ్మాండం గొప్ప వాళ్ళు. ప్రకృతి వాళ్ళు నేర్పించింది, సమాజం నేర్పించింది. వదిలే. నీ కొడుకు ఐఏఎస్ చదివితేనో ఐపీఎస్ చదివితేనో పెద్ద హీరో అయితేనో పెద్ద హీరోయిన్ అయితేనే సాధించినట్ట. అది కదా నువ్వు పిల్లల దగ్గర నేర్చుకోవాలి, నువ్వు నేర్పించాల్సింది. నాన్న నువ్వు హ్యాపీగా ఉన్నావు. ఎక్కడ ప్రొటెక్షన్ చేయాలంటే పిల్లలు తప్పుడు దారులు నడిచి క్రైమ్ వైపు వెళ్ళినా లేకపోతే జీవితాలను ఏదన్నా నష్టం కలగజేసుకున్నప్పుడు వరకే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు ఎలా బతుకుతున్నా ఎలా ఉన్నా సరే వదిలేసి let them live.
Unconditional love.
Unconditional. You can't. వదిన అదే కొడుకు అదే కూతురు నేను తిట్టచ్చు, తిడితే తిట్టినాయి నీకు అనవసరం. కానీ నువ్వు మాత్రం వాళ్ళని డైవర్ట్ చేయకు, ఇలా బతకమని. అది ఒక ఫ్రీ సోల్. వాళ్ళు అలా హ్యాపీగా ఎలా వెళ్తే అలా వెళ్ళని, ఆ వెళ్ళే దారిలో ముళ్ళు రాళ్ళు అనుకుంటూ చూసుకో, అది నీ బాధ్యత. పక్క తీసి నడవండి అంతే తప్ప వాళ్ళని కమాండ్ చేసి నా కొడుకు నాకేమి ఇచ్చాడు, నా కూతురు నాకేమి పెట్టింది, అలా ఆలోచించుకో. వీలైతే నువ్వే పెట్టు, పెట్టలేని రోజున ఏడు ఏదో ఒకటి చెయ్యి. అంటే పేరెంట్స్
పిల్లల్ని అనొద్దని, పిల్లల్ని బ్లేమ్ చేయొద్దు,
పిల్లల్ని చేయకండి. కానీ if you can really take care of your children like that, వాళ్ళు న్యాచురల్గా నిన్ను కూడా చూసుకుంటారు. వాళ్ళకి అంత సహజమైనటువంటి లైఫ్ నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళకి అది ఉంటుంది నీ మీద
ఈజ్ ఉంటుంది వాళ్ళు, ఆ ఈజ్ ఉంటుంది.
సో పిల్లల్ని మాత్రం ఎప్పుడు కూడా స్ట్రిక్ట్ పారామీటర్స్లో ఇలా ఉండాలని మాత్రం పెంచకూడదు.
Yes,
Should give them maximum freedom.
Correct correct sir, correct. అంటే ఇప్పుడు యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరికి వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే. నేను ఎప్పుడు అడగల, ఏరా ఇలా ఉన్నావు ఏంటంటే బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే చెప్తారు కదా నాకు అని చెప్పాడు. అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే, why I respect children judgement అంటే, whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం పెళ్ళి.
నిహారిక విషయం
We are unable to judge properly. So తనకి సరైన సింక్ అవ్వలేదు.
సింక్ అవ్వలేదు.
ఇది మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు. Now she is into production and after some time she will find another boy and she will get married. That's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు.
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
కదా, అది మీరు చూసి వితౌట్ our interest చేయలే.
కన్నా ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
కన్సెంట్
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదా అనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు?
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నెక్స్ట్, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.